Hi friends, washing powder ఇప్పుడు మీరు చూసారంటే ఉన్న వాటిల్లో వాషింగ్ పౌడర్లో తక్కువ ధరలో టైడ్ మాత్రమే ఉంది. టైడ్ చూసుకుంటే మీకు కిలో డెబ్బై ఐదు రూపాయలకే వస్తుంది టైడ్. బయట అయితే ఎనభై ఎనభై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు టైడే. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ కాస్త అటు ఇటుగా అమ్ముతున్నారు, ఎందుకంటే దానిపైన ఎంఆర్పి ఎనభై ఐదు ఉంటుందన్నమాట. కనుక ఇది కాకుండా మీకు రిన్ చూసుకుంటే నూట యాభై, మీకు హెన్కో చూసుకుంటే నూట ముప్పై ఎనిమిది, ఇంకా వీల్ ఇంచుమించు వందకు పైనే ఉంది, వంద రూపాయల పైనే. ఏరియల్ ఇంకా సర్ఫ్ ఎక్సెల్ అంటే ఇంకా చాలా ఎక్కువ రేట్ అనమాట. దీంట్లో కూడా మీకు ఫ్రంట్ లోడ్కి టాప్ లోడ్కి, అంటే టాప్ లోడ్కి వచ్చే వాషింగ్ పౌడర్లు అనేది తక్కువ ఉంటాయి. వాషింగ్ మిషన్లో మనం టాప్ లోడ్కి యూజ్ చేసుకుంటాం కదా, సో అవి. అదే ఫ్రంట్ లోడ్ అనుకోండి అది ఎక్కువ ఉంటాయి, మ్యాటిక్ అని అమ్ముతారు, అది ఎక్కువ ఉంటాయి. మీరు లిక్విడ్ డిటర్జెంట్ అయినా అంతే, టాప్ లోడ్కి ఒకటి మీకు ఫ్రంట్ లోడ్ మ్యాటిక్ అంటే ఎక్కువ కాస్ట్ ఉంటుందన్నమాట, చాలా ఎక్కువ ఉంటుంది రేట్. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఉన్న వాటిల్లో టైడే తక్కువ ధరకైతే ఉన్నాయి ప్రస్తుతానికి. కానీ ఇప్పుడు మీరు ఆల్రెడీ మార్కెట్లో బాగా ఫేమస్ అయ్యి ఉన్న ఇటువంటి బ్రాండ్స్ అనుకోండి, రేట్ ఎక్కువ, కమిషన్ తక్కువ ఇస్తారు. అదే కొత్త బ్రాండ్స్ అనుకోండి, కొత్తగా మార్కెట్లోకి వచ్చే బ్రాండ్ కిలో ప్యాకెట్ ముప్పై ఐదు రూపాయలకే ఇస్తున్నారు, కిలో ముప్పై ఐదు మాత్రమే. సేమ్ ఇదే ఫార్ములా, ఓకేనా? సేమ్ వాషింగ్ పౌడర్ అంటే అంత పెద్ద ఫార్ములా మార్పు చేర్పులు ఏం ఉండదు, ఓకే? కనుక అదే ఫార్ములానే ఓ ముప్పై ఐదు రూపాయలకే వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళ దగ్గర మనం మీ ఏరియాకి పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చి, ఏది వాళ్ళ దగ్గర నుంచి అన్ని ప్యాకింగ్ చేసే ఉంటుంది. ఇప్పుడు పది రూపాయల ప్యాకెట్ వస్తుంది కదా సర్ఫ్, అది ఎంత అనుకుంటున్నారు? ఐదు రూపాయలకే ఇస్తున్నారు. పది రూపాయల ప్యాకెట్ ఐదు రూపాయలకే ఇస్తున్నారు. అంటే దీంట్లో హోల్సేలర్ మార్జిన్, రిటైలర్ మార్జిన్ ఇవన్నీ మనం తీయాల్సి ఉంటుంది. సో కిలో ముప్పై ఐదు రూపాయలకి తెచ్చారండి, పది రూపాయల మార్జిన్ మీరు పెట్టుకున్నారు, నలభై ఐదుకి షాప్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. సో షాప్ వాళ్ళు అరవై ఐదుకే కిలో ఇచ్చేస్తున్నారు అనుకుందాం, అంటే టైడ్ కన్నా మందే తక్కువ రేటు పడుద్ది అనమాట. సో అరవై ఐదు ఖచ్చితంగా జనాలు తీసుకెళ్తారు. కాకపోతే ఫస్ట్ ఒకసారి తీసుకుని వెళ్ళి వాడి చూస్తారు, బాగుంది, మురిగిపో అంటే మరకలు ఇవన్నీ పోతున్నాయి, బాగున్నాయి అంటే మళ్ళీ తీసుకుంటారు, అంతే అనమాట. కనుక మీరు పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చారంటే మనం ఒక షాప్ వాళ్ళకి కిలో మీద ఇరవై రూపాయలు మార్జిన్ ఇస్తున్నాం కనుక మన దగ్గరే కొనే అవకాశాలు ఎక్కువ. ఇరవై రూపాయల మార్జిన్ ఏ ప్యాకెట్ ఇవ్వరు కదా, మనమే ఇస్తున్నాం అంత ఎక్కువ. కనుక కిలో మీద మీరు పది రూపాయల మార్జిన్ పెట్టుకున్నారనుకోండి, రోజుకి వెయ్యి కిలోలు పదివేల రూపాయలు, నెలకి మూడు లక్షల రూపాయలు. వెయ్యి కిలోలు అంటే మనం జనాలకి అమ్మం కిలో కిలో. సో ఫస్ట్ అది అర్థం చేసుకోండి. ఒక షాప్ అంటే ఈజీగా ఇరవై నుంచి ముప్పై కిలోలు తీసుకుంటారు. అంటే ఇరవై నుంచి ముప్పై కిలోలు ఎలా అంటే పది రూపాయల ప్యాకెట్లు తీసుకుంటారు, అరకిలో ప్యాకెట్లు తీసుకుంటారు, కిలో ప్యాకెట్లు తీసుకుంటారు. అన్నీ ఒక డజన్, అదో డజన్, ఇదో డజన్, ఇదో ఒక రెండు డజన్లు అలా తీసుకుంటే వాళ్ళే ముప్పై కిలోలు అయిపోతాయి అన్నమాట. అలా ఒక రోజుకి మీరు జస్ట్ ఆ ఉన్న షాప్స్ మొత్తం కూడా అంటే కంటిన్యూగా పంపిస్తూనే ఉంటారు. ఒక్కొక్క ఊళ్ళో ఎన్ని షాపులు ఉంటాయి, ప్రతిరోజు వాడేది అయిపోతూ ఉంటుంది, మళ్ళీ మనం సప్లై ఇస్తూ ఉండాలి. ఒక స్టాక్ పాయింట్ మీరు పెట్టుకుంటే చాలు, మెల్లగా కష్టపడి మార్కెట్ చేసుకుంటే మంచి ప్రాఫిట్. ఇండియా మార్ట్ వెబ్సైట్లో మీరు డిటర్జెంట్ పౌడర్ మ్యానుఫ్యాక్చరర్ అని టైప్ చేయండి, డైరెక్ట్గా వెళ్ళి కలవండి. కలిసిన తర్వాత క్వాలిటీ చెక్ చేసి తర్వాత మీరు కొనుగోలు చేయొచ్చు.